అంశాన్ని మరొకసారి ప్రస్తావించారు. పీఓజేకే pakistan ఆక్యుపైడ్ జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలు మనవాళ్లే, మన భారత్ పైన చాలా అభిమానం ఉంది వాళ్ళకి. అక్కడ కేవలం భౌగోళికంగా మాత్రమే విడిపోవడం జరిగింది, త్వరలోనే పీఓజేకే భారత్లో అంతర్భాగం అయిపోతుంది అని రాజ్నాథ్ సింగ్ మాట్లాడారు. దీంతో పాటు pakistan మరో హెచ్చరిక కూడా చేశారు. అదేంటంటే, మరొకసారి కనుక pakistan దుస్సాహసం చేస్తే ఈసారి భారత నేవీ ఓపెనింగ్ చేస్తుంది, గట్టి సమాధానం చెబుతుంది అని ఐఎన్ఎస్ విక్రాంత్ దగ్గర ఉండి pakistan మరో ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. సరే, ఇది రెండో అంశం. ముందుగా ఈ పీఓజేకే అంశాన్ని గురించి రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడడం ఇది మొదటిసారి కాదు. గతంలో పలు సందర్భాల్లో మాట్లాడారు. అమిత్ షా గారు కూడా మాట్లాడారు, ప్రధాని మోదీ గారు మాట్లాడారు. పీఓజేకే మనదే, మన అంతర్భాగం, దాన్ని ఎవ్వరూ కూడా వేరు చేయలేరు. అయితే ఇప్పుడు తిరిగి అంతర్భాగం చేసుకోవడానికి భారత్ సమీప భవిష్యత్తులో ఏమైనా చేయబోతుందా, లేదంటే ఎలాంటి యాక్షన్ ప్లాన్, ఎలాంటి ఆలోచనతో ముందుకెళ్తోంది? తాజాగా రాజ్నాథ్ సింగ్ గారు చేసినటువంటి కామెంట్స్ని ఏ కోణంలో చూడాలి? అలాగే గ్రేట్ ఇండియా అన్నారు, బహుశా అఖండ భారతే మా సంకల్పం అని మరొకసారి రాజ్నాథ్ సింగ్ గారి మాటల్లో మనకు వినిపిస్తుంది. ట్రై టు డీకోడ్ ఈ స్టేట్మెంట్స్ని మనం డీకోడ్ చేసే ప్రయత్నం చేద్దాము. నాతో జాయిన్ అవుతున్నారు రచయిత, విశ్లేషకులు ముదిగొండ శివప్రసాద్ గారు. శివప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం అండి.
శివప్రసాద్ గారు, రాజ్నాథ్ సింగ్ గారి వ్యాఖ్యల్ని మనము ఏ కోణంలో చూడాలి? ఎందుకంటే ప్రస్తుతం భారత్ pakistan మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో గతంలో కూడా చేశారు ఈ కామెంట్స్, ఎన్నికలకు ముందు చేశారు, అంతకుముందు కూడా చేశారు. ఇప్పుడు పర్టికులర్గా కొంచెం ప్రాధాన్యత కనిపిస్తోంది, ఎందుకంటే ఆ ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి, టెన్షన్ వాతావరణం ఇంకా కొనసాగుతోంది. ఎనీ టైం ఏమైనా జరగవచ్చు. మీరు ఫస్ట్ మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి?
అందరికీ నమస్కారం. ముందుగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. ఇప్పుడు మన భారతదేశ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఇవాళ కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. ఈ వ్యాఖ్యానాలతో పాటు భారతదేశ ప్రధాని శ్రీ narendra modi గారు గత రెండు రోజులుగా చేస్తున్నటువంటి టూర్స్ లో మరికొన్ని ప్రసంగాలు చేశారు. ఈ ప్రసంగాలు ఎక్కడెక్కడ చేశారంటే కలకత్తాలో చేశారు, తర్వాత బీహార్లో, తర్వాత కాన్పూర్లో చేశారు, తర్వాత సిక్కింలో ఇంకొక ప్రసంగం చేశారు. మీరు వినే ఉంటారు కాబట్టి ఆ ప్రసంగాల గురించి మళ్ళీ నేను పునరావృతం చేయటం లేదు. I'm not going to repeat all those statements given by our honourable Prime Minister of India and our respected Defence Minister, that is Shri Rajnath Singh ji. ఇవాళ రాజ్నాథ్ సింగ్ గారు చేసినటువంటి ప్రసంగంలో మసూద్, ఇతను pakistan ఉన్నాడు, ఇతను బొంబాయి ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఒక టెర్రరిస్టు మసూద్ హఫీజ్ సయ్యద్. ఆ ఇతను బొంబాయి ఉగ్రవాద దాదాపు రెండు వందల మందిని అక్కడ పొట్టను పెట్టుకున్నటువంటి ఇతని pakistan దాచిపెట్టింది.
అలాగే దావూద్ ఇబ్రహీం, ఈ పేరు మీ అందరికీ తెలుసు.
అవును
ఇతన్ని కరాచీలో దాచిపెట్టింది. తెలుసు, మాకు తెలియదే వీళ్ళు ఎవరో, ఎక్కడున్నారో, అసలు వీళ్ళు ఏం చేశారు, ఉంటే ఏమైనా ప్రూఫ్లు చూపించండి, ఇట్లా నాటకాలు ఆడుతున్నది.
అవును
ఈ నాటకాలు ఇవాళ కాదు, కొన్ని దశాబ్దాలుగా నడుస్తున్నది. రాజ్నాథ్ సింగ్ గారు ఒక మాట అన్నారు, మొన్న జరిగినటువంటి operation Sindoor is is only a trial, the real picture is going to come. అంటే మొన్న మనం మొన్న రెండు వారాల క్రితం చూసినటువంటిది సినిమాకు ముందు రిలీజ్ చేసే ఒక ట్రయల్, అసలు అసలు సినిమా రాబోతున్నది.
ట్రైలర్.
ఆ సినిమా ఎప్పుడు వస్తుంది? జూన్లో వస్తుందా, జూలైలో వస్తుందా, ఆగస్టు పదిహేనుకు ముందో తర్వాత అది నాకు తెలియదు. అవన్నీ defence secrets. But definitely we have to face a war. Indo Pakistan యుద్ధం వస్తుంది. ఆ యుద్ధంలో ప్రస్తుతం పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో అది భారతదేశంలో కలిసిపోతుంది. This is my prediction. అంతేకాదు, pakistan నుంచి బెలూచిస్తాన్ విడిపోతుంది. బెలూచిస్తాన్ ఒక స్వతంత్ర సార్వభౌమాధికారం గల ఒక దేశంగా అవతరిస్తుంది. అది ఎప్పుడు అవతరిస్తుంది, అందుకు ఎంత టైం పడుతుంది అన్నది ఇప్పుడు టీవీ చూస్తూ నేను చెప్పలేను. బట్ it is imminent, అంటే అది ఒక అనివార్యం, బెలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా అవతరించడం. అలాగే భారతదేశంలో పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కలిసిపోవటం, ఇందుకు కొంత ఘర్షణ జరుగుతుంది, జరగకపోదు. మన దౌత్య బృందాలు అంటే మన పార్లమెంటరీ బృందాలు వివిధ దేశాలకు వెళ్ళినాయి. తమాషా ఏమిటంటే అందులో కేవలం రూలింగ్ పార్టీ వాళ్లే లేరు. కనుమొజి అని ఒక ఆవిడ ఉంది, ఈవిడ డిఎంకే పార్టీకి చెందిన ఆవిడ. సల్మాన్ ఖుర్షీద్, ఇతను కాంగ్రెస్ పార్టీకి చెందినవాడు. అలాగే ఆనంద్ శర్మ కాంగ్రెస్ పార్టీకి చెందినవాడు. అభిషేక్ బెనర్జీ టీఎంసీకు చెంది టీఎంసీ అంటే కలకత్తాకు చెందినటువంటి వాడు.
అవును
అలాగే ఇంకా సమాజ్వాదీ పార్టీకి చెందిన లీడర్ కూడా ఉన్నాడు అందులో. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్, పొలిటికల్ పార్టీస్కి చెందిన నాయకులందరినీ కూడా శశి థరూర్ అని ఉన్నాడు. ఈ శశి థరూర్ సరిగ్గా ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ భాషను మాట్లాడుతున్నాడు. దాంతో కాంగ్రెస్ పార్టీలో ఒక కల్లోలం బయలుదేరింది.
అవును.